శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ద్వాదశ రాశుల వారికి ఆగస్టు నెలలో ఎలా ఉండబోతుంది, వారి యొక్క గ్రహ సంచారాన్ని బట్టి వారికి ఎలాంటి సంఘటనలు ఎదుర్కోబోతున్నారు, ఒకవేళ ఏ గ్రహాలు వక్రంలో ఉన్నాయి, ఏ గ్రహాలు ఉచ్చస్థితిలో ఉన్నాయి, ప్రత్యేకంగా ఆగస్టు నెలలో వచ్చేటువంటి గ్రహ సంచారాన్ని బట్టి బుధాదిత్య యోగం లాంటి యోగములు, అలాగే కాలసర్పదోషం ఉన్నటువంటి కాలంలో మనం ఉండడము, దీని వలన విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందే వాళ్ళు ఉంటే విశేషమైనటువంటి ప్రతికూల పరిస్థితులు పొందేవారు మరికొందరున్నారు. అలా ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుంది, వారు ఎలాంటి పరిస్థితులని ఎదుర్కోబోతున్నారు, వారి యొక్క గ్రహ సంచారాన్ని బట్టి ఎలాంటి నియమ నిబంధనలు పాటించాలి, ఎలాంటి మంత్రం చదువుకోవాలి, ఎలాంటి దీపారాధన చేయాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. కుంభరాశి వారికి ఆగస్టు నెలలో శ్రావణ మాసంలో ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనకు కుంభరాశి అనగానే గుర్తొచ్చేది ఏంటి? కుండ, అవునా? ఈ కుండలో కనుక నీళ్లు లేవనుకోండి, దాన్ని మనం పట్టించుకుంటామా? దాంట్లో ఎలకలు కూడా దూరి కాపురాలు పెట్టేస్తాయి. కాబట్టి కుండ అనేటువంటిది ఎప్పుడు ఏం చేయాలనంటే నీరు అనేటువంటి దాంతో నిండిపోయి ఉండాలి, అప్పుడే కుండకు వాల్యూ. అలాగే కుంభరాశి వారికి నీరు అనేటువంటి జ్ఞాన సంపదతోని ఎప్పుడు నిండి ఉండాలి. ఎప్పుడైతే వీళ్ళు ఈ యొక్క నాలెడ్జ్తో, అంటే నాలెడ్జ్ అంటే వేరే అనుకోకండి, ఖచ్చితంగా కుంభరాశి వాళ్ళు ఏ రోజుకు ఆ రోజు అప్డేట్ అవుతూ ఉంటారు. వాళ్ళకి తెలుసు అన్నమాట, ఏ రోజైతే నేను అప్డేట్గా లేనో ఆ రోజు నన్ను పట్టించుకోరు. సో ఏం చేయాలి, నేను ఎప్పుడు కూడా అప్డేటెడ్లో ఉండాలి. I should be in a very good updated place. కాబట్టి ఈ కుంభరాశి వారికి సంబంధించి ప్రత్యేకంగా వారికి ప్రతిదీ కూడా జ్ఞాన సంపదని స్టోర్ చేసుకుంటూ ఉంటారు. ఈ కుంభరాశి వాళ్ళు ఎక్కువ శాతం ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు లేదా వైట్ కాలర్ జాబర్స్ హెవీగా ఉంటారు. కూర్చొని ప్రశాంతంగా చేసేటువంటి పనులు చేసేవాళ్ళు ఎక్కువగా ఉంటారు. ఇక అంతకు మించి ఎలా ఉంటారు అని అంటే కూర్చొని చేసేటువంటి వాళ్ళే కాకుండా ఇంకా ఎలా ఉంటారు, ఇదే కూర్చొని చేసేటువంటి వాళ్ళు కొంచెం తక్కువ స్థాయిలో ఉండేటువంటి, కొద్దిగా ఎలా అంటే ప్యూన్స్ కానీ ఆఫీస్ బాయ్స్ కానీ ఇలాంటి వాళ్ళు కూడా ఏంటంటే వాళ్ళ పని ఉన్నప్పుడే లేచి వెళ్ళాలి, లేదంటే ప్రశాంతంగా కూర్చోవాలి. సెక్యూరిటీ, పోలీస్ వీళ్ళందరూ కూడా. కాబట్టి ఈ రాశి వారు ప్రత్యేకంగా ఆగస్టు నెలలో ఎలా ఉంది గ్రహ సంచారం బట్టి చూసినట్టయితే కుంభరాశిలోనే రాహుగ్రహ సంచారం ఉంది.
ఏమవుతుందంటే విపరీతమైన రాహు లక్షణాలు చెప్తే మీకు అర్థం అవుతుంది ఈ నెలలో మీకు ఏమవుతుందని. విపరీతమైన మత్తు, అంటే అలవాటు ఉన్న వాళ్ళు మందు తాగడము లేదా సిగరెట్ స్మోక్ చేయడము, బాగా మత్తులో ఉండడము, పార్టీ కల్చర్లో ఎక్కువగా ఉండడం, లేదంటే మంచి వడలు లేదా మంచి పెరుగన్నం తిని మత్తుగా ఉంటారు. ఎటు తిరిగి వీళ్ళు మత్తులో, శరీరానికి మత్తుగా ఉంటారు. ఒకటి. రెండవ స్థానంలో శని, అది కూడా ఎలా ఉన్నాడంటే చాలా అద్భుతంగా ఉన్నాడు. అయితే శని ద్వితీయ స్థానంలో ఉంటే సంపదలు, ఆస్తులు, అలాగే ఫైనాన్షియల్ స్టేటస్ చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే పంచమ స్థానంలో శుక్రుడు మరియు గురువు, ఇది మాత్రం కొంచెం ప్రాబ్లం. ఎందుకంటే ప్రేమించినటువంటి వారితో బ్రేకప్ అవ్వడం, ఏదన్నా ఎక్స్టర్నల్ అఫైర్స్, మ్యారేజ్ అయిన తర్వాత కూడా ఏమైనా అఫైర్స్ కనుక ఉంటే కనుక ఆ అఫైర్ బ్రేక్ అవ్వడం, మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్లకుండా ఉండడం, ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే పంచమ స్థానంలో శుక్రుడు గురుగ్రహం యొక్క సంచారం వక్రంలో ఉన్నారు. ఆరవ స్థానం, షష్టమ స్థానం ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది. ఎందుకంటే ఆరవ స్థానం ఆరోగ్యానికి సంబంధించి బుధుడు వక్రంలో ఉన్నాడు కాబట్టి కాస్త డబ్బు ఖర్చు అవుతుంది ఆరోగ్యపరంగా. కానీ సూర్యుడు ఉచ్చస్థితిలో ఉండడం వల్ల, బుధాదిత్య యోగం జరగడం వలన ఎక్స్పెక్ట్ చేసినంత మేరకు వీరికి ఆరోగ్యానికి సంబంధించి ఇబ్బందులు లేకుండా చాలా అద్భుతంగా ఉంటారు. సప్తమ స్థానంలో కేతువు, ఈ రిలేషన్షిప్కి సంబంధించి మాత్రం ఈ టైం పీరియడ్ అనేది అంత సేఫ్గా లేదు, చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే అష్టమ స్థానంలో కుజుడు ఉన్నాడు, అది కూడా వక్రంలో ఉన్నాడు. సో వారసత్వంగా వచ్చేటువంటి ఆస్తులు పంచుకునేటువంటి సమయంలో అంత శ్రేయస్కరంగా లేదు. వీలైనంత వరకు ఈ టైం పీరియడ్లో మీరు ఏమన్నా వారసత్వంగా వచ్చేటువంటి ఆస్తులు పంచుకోకుండా ఉండడమే మంచిది. ఇప్పుడు పంచుకుంటే చాలా తక్కువ వస్తాయి. అలాగే ఈ రాశి వారు ప్రత్యేకంగా వీరికి కూడా శని రాశ్యాధిపతి కాబట్టి, శని కర్మఫలదాత కాబట్టి వీలైనంత వరకు దాన ధర్మాలు చేయండి. ఎవరన్నా కాళ్ళకు చెప్పులు లేకుండా ఎండలో తిరుగుతుంటే చెప్పులు దానం చేయండి. ఈ వర్షాకాలంలో చలికి వణుకుతూ చాలామంది పడుకొని ఉంటారు కాబట్టి దుప్పట్లు, కంబళ్ళు దానం చేయండి. కళ్ళు లేని పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళకి బ్లైండ్ స్కూల్స్లో మంచి మధుర పదార్థాన్ని, అంటే మీ పుట్టినరోజు వచ్చింది, ఎవరెవరికో పార్టీకి డబ్బులు పెట్టే బదులు అక్కడ ఏమైనా సరే స్వీట్లు, కాస్త వారం అంతా వాళ్ళు స్టోర్ చేసుకొని తినేటువంటి ఏమైనా సరే ఉంటాయి కదా, మురుమురాలు, లేకుంటే ఈ చిరుతిండ్లు ఏమైనా ఉంటాయి కదండి, జంతికలు ఇలాంటివి, అలాంటివి వాళ్ళకు దానం చేయండి, చాలా మంచిది. ఇలా ఇంకా ప్రత్యేకంగా నువ్వుల నూనె, స్వచ్ఛమైన నువ్వుల నూనెతోని శనికి అభిషేకము, తైలాభిషేకము, తిలాభిషేకము. చాలామంది తైలాభిషేకం తిలాభిషేకం చేసేటప్పుడు అనుమానం ఏంటంటే ఎలా చేయాలి అని. సింపుల్ అండి. ఈ యొక్క తైలాభిషేకం చేసేటప్పుడు కాస్తంత నూనె, పైనుంచి నువ్వులు, నల్ల నువ్వులు, మళ్ళీ నూనె పోయాలి. ఇలా చేయడం వల్ల ఆ వేసినటువంటి నువ్వులన్నీ పైనుంచి కింది దాకా కారడము. దీని వలన ఏమవుతుంది, ఎందుకు నువ్వులు నూనె పోస్తారండి అంటే, ఆంజనేయ స్వామి శనేశ్వరుణ్ణి కాలుతో పట్టి తొక్కి లంక నుండి ఈ యొక్క భారతదేశం వరకు, కన్యాకుమారి వరకు ఈడ్చుకుంటూ వచ్చారు. శరీరం అంతా తూట్లు పడిపోతే నాకెవ్వరు అభిషేకం చేసినా, నాకెవరైనా సరే సింధూరార్చన చేసినా వారికి ఉన్నటువంటి శని దోషం పోతుంది, ఎందుకంటే నువ్వు నా పాదాల దగ్గరే ఉంటావు మిత్రమా. ఇద్దరు మంచి మిత్రులు. రామకార్యానికి వెళ్ళేటప్పుడు వద్దురా బాబు పట్టుకోవద్దంటే వినకుండా పట్టిన కారణం వల్ల లంక నుండి భారతదేశం వరకు ఈడ్చుకొచ్చాడు. కాబట్టి ఆంజనేయ స్వామికి ఏవైనా మీరు ఒకవేళ సింధూరార్చన చేయించినా శని దోషం పోతుంది. ఆంజనేయ స్వామికి అభిషేకం చేయించినప్పుడు దాంట్లో పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర వేస్తారు కాబట్టి శని దోషం పోతుంది. ఆంజనేయ స్వామికి సింధూరార్చన చేయించినా, ఆంజనేయ స్వామికి వడమాల చేయించినా మీకు ఉన్నటువంటి జాతకరీత్యా ఉన్నటువంటి శని దోషములు పోతాయి. కాబట్టి ఏం చేయాలి, వీలైతే శనివారం నాడు నువ్వుల నూనె పోస్తూ ఆంజనేయ స్వామికి కూడా అయితే వడమాల, సింధూరార్చన, అలాగే అప్పాలమాల, సింధూరంలో ప్రత్యేకంగా సంపెంగ నూనె కలపమని మీరే స్వయంగా తీసుకొచ్చి ఇవ్వండి. ఇలాంటివి చేయడం వల్ల విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు. ఇక ఒరిజినల్ నువ్వుల నూనెతోనే దయచేసి ఇవన్నీ వాడండి. ఈ ఒరిజినల్ నువ్వుల నూనె మనకి అంబటి సుబ్బన్న, ఇవి నేనేమి బ్రాండ్స్కి ఏమి ప్రమోట్ చేయట్లేదు, నేను వాడి ఒరిజినల్గా ఉన్నాయి కాబట్టి చెప్తున్నాను. అంతకు ముందు కూడా చెప్పాను, అంబటి సుబ్బన్న అనేటువంటి వాళ్ళు పాపం వాళ్ళ కార్ఖానాలో ఒరిజినల్గా పండించినటువంటి నువ్వుల పంట నుంచి వాళ్ళ నువ్వులు ఎక్స్ట్రాక్ట్ చేస్తూ ఉన్నారు నువ్వుల నూనెని. ఈ ఇదయం అనేటువంటి వాళ్ళు కూడా పాపం అనాథ పిల్లలకు వచ్చిన ప్రాఫిట్లో అనాథ పిల్లలకు కూడా ఇస్తున్నారు. సూర్య గారికి సంబంధించినటువంటిది అనమాట ఈ యొక్క ఇదయం అనేటువంటి నువ్వుల నూనె కంపెనీ కూడా. కాబట్టి అవి వాడండి, దానివల్ల ప్రత్యేకంగా పరోక్షంగా మీరు కొంత సహాయం చేసిన వాళ్ళు కూడా అవుతారు. ఇది ఈ రెమెడీస్ చేయడం వల్ల ఈ రాశి వారికి ప్రత్యేకమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు. మనం ఇప్పటి వరకు చెప్పినటువంటి విషయములన్నీ కూడా ఖచ్చితంగా గోచార రీత్యా చెప్పినటువంటి విషయములు మాత్రమే. ఒకవేళ నిజంగా మీ జాతకరీత్యా ఎలాంటి దోషములు ఉన్నాయి, దాని వలన ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి అనేటువంటి విషయాన్ని తెలుసుకోవాలి అని అంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో 60 నుండి 70 పేజీల్లో జాతకం మీ దాకా అందించడం జరుగుతుంది ఒక PDF file రూపంలో. దీనికి కాను 2025 రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది. కానీ ఎవరైతే ఈ నెలలో ఆగస్టు నెలలో జాతకం చెప్పించుకుంటారో వారితోని జాతకం పంపించడంతో పాటు జాతకం గురించి మాట్లాడడంతో పాటు ఈ యొక్క జ్వాలాముఖి మాల ఫ్రీగా ఇస్తున్నాం. ఇది కేవలం మన ఛానల్ సబ్స్క్రైబర్స్కి మాత్రమే. కాబట్టి ఎవరైనా సరే మీ పేరు, date of birth, time, place ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వారు కింద ఉన్న నెంబర్కి మీ యొక్క అపాయింట్మెంట్ ఫిక్స్ చేసుకొని ఖచ్చితంగా జాతకం రాయడానికి మాకు పట్టేటువంటి సమయం ఒక్కళ్ళ దానికి 3 నుంచి 4 గంటలు. ఇప్పటికే ఎవరో ఒకళ్ళు వచ్చుంటారు కాబట్టి వాళ్ళది రాస్తూ ఉంటాం కాబట్టి వాళ్ళ గురించి మేము మ్యాటర్ అంతా సేకరించి పెట్టి ఉంటాం కాబట్టి మీ దాకా వచ్చేసరికి 2 రోజులు పట్టొచ్చు. కాబట్టి వీలైనంత వరకు కొంచెం ఆ టైంని కూడా కొంచెం పేషెన్స్తోని వెయిట్ చేయండి. అలా ఎవరైతే ఈ యొక్క పేరు, date of birth, time, place పంపించి 2025 రూపాయలు చెల్లిస్తారో వారికి జ్వాలాముఖి మాల కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు మేము చెప్పినటువంటి ఈ వీడియో కనుక ఇన్ఫర్మేటివ్గా ఉంటే వీలైనంత వరకు కూడా సబ్స్క్రైబ్ చేసే ప్రయత్నం చేయండి, లైక్ చేయండి, ఇంకొంతమందికి మీరు ఈ విషయాన్ని, ఈ వీడియోని షేర్ చేయండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి ఇంకా ఎన్నో వీడియోలు మీ దాకా తీసుకొచ్చే ప్రయత్నం కూడా చేస్తాము. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.